Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కలెక్టరేట్. కూటమి ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ పని గంటలను పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు ధర్నా నిర్వహించారు. ఈ రంగంలో పనిచేసే ఏ కార్మికులకైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ ఏపీ ఎంఎస్ఆర్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివుకుల వెంకట్రావు, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు J Venkateswarlu, I N T U C A P and Telangana organising secretary Talluru Raju, A I C C T U రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు ఒల్లూరు రాజుబాబు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చక్కల రాజకుమార్, జిల్లా కోశాధికారి మలక రమణ, నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు, జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, టి రాజా, అజయ్ కుమార్, నక్కా గంగాధర్, నాగేశ్వరరావు, ఏపీఎంఎన్ఆర్యు రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు గుబ్బల ఆదినారాయణ, ఆర్ రాఘవులు, గోపాలకృష్ణ, రాము, ఏఐటీయూసీ నాయకులు కేవి రామయ్య, బంగారు రాజేష్, సత్యనారాయణ, కె సత్యనారాయణ, ఏఐసిటియు నాయకులు గుబ్బల నాగేశ్వరరావు, ఐఎన్టీయూసీ నాయకులు బషీర్, వి సాయి, వి రమణ, సుధీర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అదానీ అంబానీలకు, అలాగే బడా కార్పొరేట్లకు, పారిశ్రామిక వేత్తలకు అనుకూలంగా ఉండే విధంగా కార్మిక రంగాన్ని తాకట్టు పెట్టే విధంగా ఇవాళ మోడీ పని గంటలు పెంచే విధంగా కుట్ర పన్నుతా ఉన్నారు. పని గంటలు పెంచే విధంగా చేస్తూ ఉంటే ఏ రాష్ట్రంలోనే అమలు జరపకపోయినా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మేము అమలు జరుపుతామనే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తా ఉన్నారు. కేబినెట్ లో పెట్టడం జరిగింది. కార్మిక సంఘాల తరఫున మేము ఒకటే చెప్తా ఉన్నాం, పని గంటలు ఏదైతే పని గంటలు ఉన్నాయో అవి కొనసాగించండి, పెంచనున్న పని గంటలు తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఎనిమిది గంటలు పని చేస్తా ఉంటే వెన్నుపూస అరిగిపోయి, కాళ్ళు చేతులు అరిగిపోయి చివరికి రిటైర్మెంట్ అయినా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వర్తింప చేయండి. ఈ ప్రభుత్వం మళ్ళీ పని గంటలు పెంచుతారనేది చాలా దుర్మార్గ చర్య. అలాగే కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు కూడా అమలు జరగకుండా ఇప్పుడే వెట్టి చాకరి బానిసత్వంగా బతుకుతూ ఉంటే ఇంకా పని గంటలు పెంచడం వల్ల తీవ్రతరంగా మాపై ఒత్తిడి తీసుకొస్తా ఉంటారు. అందుకే కేంద్ర కార్మిక సంఘాలుగా ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే ప్రాణ త్యాగాలు చేసి కష్టపడి సాధించుకున్న పని గంటలు ఎనిమిది గంటలు పని దినాలు ఉన్నాయో వాటినే కొనసాగించాలి. పది గంటలు పెంచే పనిని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా జిల్లా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.